హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాటెత్తున్నాం పెద్ద మడ్లి. నారు కొంచెం పోయేటందుకు ట్రాక్టర్ డబ్బా తెచ్చినాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాటెత్తున్నాం. 20 మంది కైకులోళ్ళు వచ్చిర్రు. ఈ మడి మొత్తం ఈరోజు ఒడవాలి. మా తాత నారు అని చెప్పి నారెత్తుండు మా తాత.
గౌరమ్మ గౌరమ్మ వలలో గవ్వలాడంగా వలలో.
గవ్వజిల్లిపాయే వలలో కయ్యంబే పుట్టే వలలో.
గవ్వజిల్లిపాయే వలలో కయ్యంబే పుట్టే వలలో.
పెద్దదానవే గంగు వలలో బుద్ధి నీకు లేదా వలలో.
పెద్దదానివి నీవు వలలో బుద్ధి నీకు లేదా వలలో.
పెద్దదానవే గంగు వలలో బుద్ధి నీకు లేదా వలలో.
పెద్దదానవే గంగు వలలో బుద్ధి నీకు లేదా వలలో.
చిన్నదానవే గంగు వలలో సిగ్గు నీకు లేదా వలలో.
చిన్నదానివే గంగు వలలో సిగ్గు నీకు లేదా వలలో.
చిన్నదానవే గంగు వలలో సిగ్గు నీకు లేదా వలలో.
చిన్నదానవే గంగు వలలో సిగ్గు నీకు లేదా వలలో.
నల్ల జర్రది మట్టి వలలో నాలుగు దట్టల మట్టి వలలో.
నల్ల చెర్ర మట్టి వలలో నాలుగు తట్టల మన్ను వలలో.
నల్ల తెల్లది మట్టి వలలో నాలుగు దట్టల మట్టి వలలో.
నల్ల తెల్లది మట్టి వలలో నాలుగు తట్టల మట్టి వలలో.
ఎర్ర తెల్లది మట్టి వలలో ఏడు తట్టల మట్టి వలలో.
ఎర్రాసెర్రని మట్టి వలలో, ఏడు తట్టల మట్టి వలలో.
ఆ మట్టి మట్టి వలలో కలరాసి పోసి వలలో.
ఆ మట్టి ఈ మట్టి వలలో కలరాసి పోసి వలలో.
ఆ మట్టి మట్టి వలలో కలరాసి పోసి వలలో.
ఆ మట్టి ఈ మట్టి వలలో కలరాసి పోసి వలలో.
ఆ ఎత్తు బోయెత్తు వలలో అడ్డగోడెత్తు వలలో.
ఆ ఎత్తు బోయెత్తు వలలో అడ్డగోడలెత్తు వలలో.
ఆ ఎత్తు బోయెత్తు వలలో అడ్డగోడలెత్తు వలలో.
ఆ ఎత్తు బోయెత్తు వలలో అడ్డగోడలెత్తు వలలో.
ఆ తొక్కుదయా మట్టి వలలో తొడగదలకుండా వలలో.
తొక్కుదు ఆ మట్టి వలలో తొడగదలకుండా వలలో.
ఆ తొక్కుదు ఆ మట్టి వలలో తొడగదలకుండా వలలో.
తొక్కుదు ఆ మట్టి వలలో తొడగదలకుండా వలలో.
ఆ పిసుకుదయా మట్టి వలలో పికగదలకుండా వలలో.
పిసుకుదు ఆ మట్టి వలలో పిక్క కదలకుండా వలలో.
ఆ గంగమ్మ గౌరమ్మ వలలో గవ్వాలాడంగా వలలో.
గంగమ్మ గౌరమ్మ వలలో గవ్వాలాడంగా వలలో.